యేసయ్య పుట్టాడు రో, మన కోసం వచ్చాడు రో, మన ఊరు మన వాడలో నిజమైన పండుగరో. చాటించరో ప్రకటించరో ప్రజలందరికీ వార్త పల్లె పల్లెల్లోనా.
Praise lord. దేవునికి స్తోత్రం. అనుదిన మన్నా అని ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులరా, మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయుచున్నాను. మరి ముఖ్యంగా మరి ఈ యొక్క శుభ సమయమందు మా కుటుంబ పక్షముగా, సీసలి మన్నా చర్చ్ సంఘ సభ్యుల పక్షముగా, బ్రాంచి సంఘాల పక్షముగా మీ కుటుంబ సభ్యులందరికీ HAPPY CHRISTMAS, మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రత్యేకమైన రీతిలో మీరు మీ బిడ్డలు సంతోషంగా ఆనందంగా దేవుని యొక్క సన్నిధిలో ఈ రోజంతా గడపాలని, ప్రత్యేకంగా దైవాశీర్వాదాలు పొందాలని ఆశిస్తూ మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనం, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఈ క్రిస్మస్ శుభ సమయమందు దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఈ లూకా సువార్త 2వ అధ్యాయములో ఆ దినములలో సర్వలోకానికి ప్రజాసంఖ్య రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ అయింది. ఇది కురేనియా సిరియా దేశములకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొట్టమొదటి ప్రజాసంఖ్య. ఆయా గ్రామాలలో ఉన్నవారు తమ సొంత గ్రామాలకు వెళ్ళి ప్రజాసంఖ్యలో పేర్లు రాయించుకుంటున్నారు. అయితే బెత్లెహేము గ్రామానికి చెందినటువంటి వాడైన ఈ యోసేపు అనేటటువంటి పురుషునికి నజరేతు గ్రామంలో ఉన్న మరియతో వివాహం చేయడానికి ప్రధానం జరిగింది. ఇంకా వారికి వివాహం జరగలేదు. అయితే వారు కూడా ప్రజాసంఖ్యలో తమ పేర్లు రాయించుకొనుట కొరకు గర్భవతిగా ఉన్న మరియను తీసుకుని యోసేపు నజరేతు నుండి బెత్లెహేముకు బయలుదేరి వెళ్ళారు.
అయితే అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినాలు నిండాయి. ఆమె తన తొలుచూలు కుమారుని కని సత్రములో వారికి స్థలము లేనందున పశువుల తొట్టెలో ఆయనను పరుండబెట్టారు. యేసయ్య పుట్టినప్పుడు ఆ యొక్క శుభవార్తను మొట్టమొదటిగా గబ్రియేలు అనేటటువంటి దేవదూత పొలములో ఉన్న గొర్రెల కాపరులకు ఆ వర్తమానాన్ని తీసుకొచ్చింది. దేవుని దూత గొర్రెల కాపరులతో చెప్తుంది. ఎప్పుడైతే దేవుని దూత గొర్రెల కాపరుల దగ్గరికి వచ్చిందో దేవుని మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడ్డారు. అలా భయపడుతున్న గొర్రెల కాపర్లతో దేవుని దూత మాట్లాడింది, గొర్రెల కాపర్లారా భయపడొద్దు, ప్రజలందరికీ సంతోషకరమైన శుభవర్తమానము. యేసయ్య పుట్టుక ఒక సంతోషకరమైనటువంటి శుభవార్త. ఏమిటి ఆ శుభవార్త అని అడిగితే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏమండి, ఏ గృహంలోనైనా ఒక మగబిడ్డ పుడితే తండ్రికి సంతోషం, తల్లికి సంతోషం, కుటుంబ సభ్యులకు సంతోషం, ఇంకొంచెం బంధువులకు కూడా సంతోషం. అంతేగాని గ్రామమంతటికి సంతోషం ఉండదు కదా. కానీ యేసు రక్షకుడు భూలోకంలో పుడితే బెత్లెహేములో ఉన్న వారికే కాదు, లోకములో ఉన్న ప్రజలందరికీ ఇది సంతోషకరమైన శుభవార్త. ఏమిటి ఆ శుభవార్త అని అడిగితే, ఎందుకు ఈ బిడ్డ పుట్టాడు అని అడిగితే, మనం చదువుకున్న లేఖన భాగంలో రాయబడి ఉంది, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈ పుట్టిన బిడ్డను బట్టి సర్వ ప్రపంచము సంతోషించడానికి, ప్రపంచమంతా పండుగ చేయడానికి, ఆయన్ని ఆరాధించడానికి, ఆయన్ని పూజించడానికి కారణమేమిటో తెలుసా? ఆయన రక్షకుడు, రక్షించడానికి వచ్చాడు. అందుకే దేవదూత తల్లి అయిన మరియతో చెప్తుంది, దయాప్రాప్తురాలా, నీకు శుభం, ప్రభు నీకు తోడయ్యున్నాడమ్మా అని చెప్పింది. ఆ శుభవచనమేమిటో అని ఆలోచించుకుని ఉండగా, మరియా భయపడకు, నువ్వు దేవుని వలన కృప పొందావమ్మా, ఇదిగో నువ్వు గర్భం ధరిస్తావు, కుమారుని కంటావు, ఆయనకు యేసు అను పేరు పెడతావని దేవదూత చెప్పింది. యేసు అను పేరుకు రక్షకుడు అని అర్థం. యేసయ్య భూలోకములో రక్షకుడుగా ఆయన జన్మించాడు. ఆయన రక్షకుడే గాని శిక్షించేవాడు కాదు.
ఈ భూలోకములో ఉన్న ప్రజలను రక్షించడానికి వచ్చాడు. ఈ భూలోకంలో ఉన్న ప్రజలను ఎందుకు రక్షించుట కొరకు దేవుడు పంపాడు అని అడిగితే పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. యెషయా గ్రంథం 8వ అధ్యాయం 22వ వచనాన్ని మనం చదివితే, దేవుడు భూలోకాన్ని చూచాడు. భూమి తట్టు తేరి చూడగా బాధలు, అంధకారము, దుస్సహమైన వేదనలు దేవునికి కనబడ్డాయి. ప్రజలు బాధలలో ఉన్నారు, ప్రజలు పాపములో ఉన్నారు, ప్రజలు అంధకారములో ఉన్నారు, ప్రజలు వేదనలో పడుతున్నారు. దేవుడు చూచాడు, ప్రజలను రక్షించాలని ఆలోచించాడు. అయితే రక్షించుటకు ఈ భూలోకములో ఒక్కడు కూడా కనబడలేదు. యెషయా గ్రంథం 59వ అధ్యాయం 16 వచనంలో రాయబడి ఉంది, సంరక్షకుడు లేకపోవుట ఆయన చూచెను అని వాక్యంలో రాయబడి ఉంది. ఎందుకనగా మధ్యవర్తి ఒక్కడు కూడా లేడు, రక్షించేవాడు భూలోకములో ఎవరూ లేరు. అందరూ పాపము చేసి దేవునికి దూరస్తులుగా ఉన్నారు. అటువంటి ప్రజలను రక్షించుట కొరకు దేవుడే మానవుడుగా ఈ భూలోకములోనికి దిగి వచ్చాడు. అదే క్రిస్మస్. యేసయ్య పుట్టాడు అని మనం పండగ చేయడం లేదండి. యేసయ్య మన కొరకు పుట్టాడు గనక పండగ చేస్తున్నాం. మనలను రక్షించడానికి పుట్టాడు. మన బాధలలో నుండి, సమస్యలలో నుండి, పాపములో నుండి, శాపములో నుండి, కీడులో నుండి, సమస్తమైనటువంటి ప్రతికూల పరిస్థితులలో నుండి రక్షించుట కొరకు యేసయ్య ఈ భూలోకంలో జన్మించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ఎవరు అని అడిగితే రక్షకుడు. ఆయన మత నాయకుడు కాదు, మతాన్ని స్థాపించడానికి రాలేదు. యేసయ్య ఎందుకు వచ్చాడు భూలోకంలో? ఆయన ఎవరిని రక్షించుటకు వచ్చాడు? వాక్య భాగంలో నుండి కొన్ని విషయాలను జాగ్రత్తగా మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనంలో రాయబడి ఉంది, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను. కన్య అయిన మరియకు ప్రదానం చేయబడిన యోసేపు అనే యవనస్తుని దగ్గరికి దేవుని దూత వచ్చింది. ఈ యోసేపు నీతిమంతుడు, ఈ యోసేపు ఆలోచన పరుడు, ఈ యోసేపు దేవుని మాట వినేవాడు, ఈ యోసేపు పరిశుద్ధత కలిగిన వాడు. అయితే తనకు ప్రదానం చేయబడిన మరియ గర్భవతి అని తెలిసి ఆమెను విడిచిపెట్టాలి అని అనుకున్నాడు. ఎందుకు ఆమె అలా గర్భవతి అయిందో, తప్పు చేసిందేమో అని అనుకున్నాడు. అసలు విషయం ఈయనకి తెలియదు. అయితే ఆ రాత్రి దేవుడు తన దూతను పంపించాడు. దేవుని దూత యోసేపు దగ్గరకు వచ్చింది. యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడవద్దు, ఆమె ఏ తప్పు చేయలేదయ్యా, పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భవతి అయ్యింది. దేవుడు మానవుడిగా ఈ భూలోకంలోనికి రావడానికి కన్యక అయిన మరియ గర్భమును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆమె ఒక కుమారుని కనిద్ది.
ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును అని వాక్యంలో రాయబడి ఉంది. దేవదూత చెప్తుంది, ఎందుకు దేవుడు మానవుడిగా భూలోకానికి వస్తున్నాడు అని అడిగితే పాపముల నుండి రక్షించుట కొరకు. ఎందుకనగా భూలోకంలో ఉన్న ప్రజలందరూ పాపులే, పాపములోనే పుట్టాం, పాపములోనే పెరుగుతూ ఉన్నాం, పాపములోనే జీవిస్తున్నాం. ఈ పాపం పోవాలి అని అడిగితే పరిశుద్ధుడు బలి అవ్వాలి. పరిశుద్ధుడిగా యేసయ్య భూలోకానికి వచ్చి సమస్త మానవాళి పాప క్షమాపణ కొరకు ఆయన తన యొక్క ప్రాణాన్ని ఇచ్చాడు, తన రక్తాన్ని చిందించి యాగమయ్యారు. పాపమునకు ప్రాయశ్చిత్తాన్ని ఇవ్వడానికి, పాపము నుండి ప్రజలను విడిపించుటకు యేసయ్య భూలోకానికి వచ్చాడు. అందుకే అపోస్తులైన పౌలు గారు అంటారు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకములోనికి వచ్చాను అని. ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య ఎందుకు ఈ భూలోకానికి వచ్చారు? నెంబర్ 1, పాపులను రక్షించుటకు యేసయ్య ఈ లోకంలోనికి వచ్చారు. మరి ఇంకొక మాట, కీర్తనల గ్రంథం 91వ కీర్తన 3వ వచనంలో రాయబడి ఉంది, వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఈ భూలోకములో వేటగాడనగా అపవాది, అపవాది వేసే ప్రతి బాణముల నుండి నిన్ను విడిపించుటకు, నాశనకరమైన తెగుళ్ళు నుండి నిన్ను రక్షించుటకు యేసయ్య ఈ భూలోకానికి వచ్చారు. ఈ రోజు నాడు గడిచిన 2-3 సంవత్సరాలు బట్టి అనేక వైరస్సుల చేత ప్రపంచం వణికిపోతుంది. అయితే యేసయ్యే ఈ వైరస్సుల నుండి మనల్ని విడిపిస్తాడు. ఆయనే మనల్ని రక్షించే దేవుడు. ప్రభు చెప్పారు, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు భూలోకానికి వచ్చెనని వాక్యంలో రాయబడి ఉంది. యేసయ్య ఎందుకు ఈ భూలోకానికి వచ్చారు? ఆయన ఎందుకు జన్మించాల్సి వచ్చింది? దేవుడు మానవుడిగా ఎందుకు భూలోకానికి వచ్చారు అని అడిగితే, పాపములో ఉన్న ప్రజలను రక్షించుట కొరకు, నశించిపోతున్న ప్రజలను, తెగుళ్ల చేత కృంగిపోయి బాధలలో ఉన్న ప్రజలను, అంధకారములో ఉన్న ప్రజలను రక్షించుట కొరకు యేసయ్య భూలోకానికి వచ్చారు. అందుకే షద్రకు మేషాకు అబేద్నెగో అంటారు, అయా మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండము నుండి తప్పించి రక్షించుటకు మా దేవుడు సమర్థుడు. ఈ భూలోకంలో ఉన్న ప్రజలను రక్షించడానికి సమర్థుడైన దేవుడు ఈ పండుగ దినమందు ఆయన మిమ్మును మీ కుటుంబాలను రక్షించి ప్రభు మిమ్ములను ఆశీర్వదించునుగాక. అలా ఆశీర్వదించున్నట్లుగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. తల వంచండి, కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా పరమ తండ్రి, అయా నీ బిడ్డలను దీవించండి. ఈరోజు అయా నీ జన్మదిన వేడుకను జరుపుకుంటున్న సందర్భంగా అయా ఈ క్రిస్మస్ శుభ సమయమందు నీ బిడ్డలను మీరు దీవించండి. మీరు ఎందుకు ఈ లోకంలో జన్మించారో నీ వాక్యం ద్వారా మేము నేర్చుకున్నాం. అయా పాపముల నుండి రక్షించడానికి, నశించిన దానిని రక్షించడానికి, అయా తెగుళ్ల చేత బాధపడుతున్న వారిని రక్షించడానికి, అంధకారములో చీకటిలో బాధలలో ఉన్న వారిని రక్షించుట కొరకు ఈ భూలోకంలోనికి దిగి వచ్చారు. మా పరమ తండ్రి, అయా బిడ్డలు ఏ బాధలలో అయితే ఉన్నారో, ఏ సమస్యలలో ఉన్నారో అయా నువ్వు సంతోషాన్ని వారి కుటుంబాలకు అనుగ్రహించండి. ప్రతి వేదనను తొలగించండి, నెమ్మదిని అనుగ్రహించండి, బలహీనులను బాగు చేయండి. నీ బిడ్డల జీవితాల్లో అద్భుతమైన నీ కార్యాలు జరిగించి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకొనమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక, ఆమేన్. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
సందడి చేద్దామా, సంతోషిద్దామా, రారాజు పుట్టేనని. గంతులు వేద్దామా, గానము చేద్దామా, శ్రీయేసు పుట్టేనని. సందడి చేద్దామా, సంతోషిద్దామా, రారాజు పుట్టేనని. గంతులు వేద్దామా, గానము చేద్దామా, శ్రీయేసు పుట్టేనని. మనసున్న మహారాజు పుట్టేనని. సందడి చేద్దామా, సంతోషిద్దామా, మన కొరకు మహారాజు పుట్టేనని. సందడి చేద్దామా. సందడే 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 సందడి సందడే సందడి సందడే సందడి సందడి.